ఇటు వ్యూవర్స్కి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఈ సమ్మర్ స్పెషల్ ఐటమ్స్లో మీకు లాస్ట్ టైం మనం ఇచ్చాము 503 శారీస్ ఇచ్చాము. వన్ జాయింట్ వస్తుంది దానికి.
ఓకే
ఇప్పుడు రీమోడలింగ్ చేస్తూ దాంట్లోనే న్యూ స్టాక్స్ అనమాట, కొత్త ఐటమ్స్. ఇది కాకుండా Meena branded special item special offer అయిపోతున్నాము.
okay
last time మనం ఇచ్చాము నీళ్ళు 1102 ఇచ్చాము. ఇప్పుడు దాంట్లో ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
okay
ASHA పళ్ళు అంటే muslin cotton, any item, malai cotton, any item మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వబోతున్నాను.
okay ఓకే
స్క్రిప్ట్ చేయకుండా ఇక్కడి నుంచి చూడండి, మీకు ఐడియా వస్తుంది.
okay ఓకే అండి. సో ఫస్ట్ అయితే వీడియోని కంటిన్యూ చేద్దాము. అండ్ ప్రీవియస్గా కూడా మనం చేసామండి కాటన్ శారీస్లో వన్ జాయింట్ వచ్చినటువంటి cotton Sarees 500 రూపీస్కి 3 కదా సార్?
503 శారీస్.
503 శారీస్ అనేది చేసాము. సో ఈ రోజు కూడా సేమ్ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. సో వన్ జాయింట్ అయితే వస్తుందండి శారీకి వచ్చేసరికి.
నీళ్ళు మనం 2 ఇయర్స్ నుంచి శారీస్ రిలీజ్ చేస్తున్నాము. కొన్ని వేల పీసులు కంటిన్యూ వెళ్తాయి. దీనికి సమ్మరు వింటర్ ఉండదు. ఈ రఫ్ యూజ్ చేసుకోవడానికి మన ఇంట్లో రఫ్ యూజ్ చేసుకోవడానికి మనకు వస్తాయి. కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఆఖరికి వేస్ట్ పోదు, ఇది కూడా లాస్ట్ ఎండ్ దగ్గర కూడా పనిచేస్తుంది అనమాట.
అవును, ఎస్. సో పళ్ళు చూస్తున్నారు కదా, గ్రాండ్ పళ్ళు వస్తుందండి.
అసలు ఇలా
సో బోర్డర్ కూడా సేమ్ అన్నమాట, రెండు వైపులా సేమ్ బోర్డర్ వస్తుంది. పళ్ళు ఇలా హైలైట్ పళ్ళు అయితే వస్తుంది. సో బ్లౌజ్ రాదు కదా?
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు వస్తుంది.
ఓకే
స్టిచ్ యాక్చువల్గా జాయింట్ అనేది ఒక్కసారి ఒక్కో టైప్కి వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ ఇది
ఓకే, అన్నింటికి అక్కడే వస్తుందని ఏం లేదండి, ఎక్కడైనా రావచ్చు.
అలా ఉండదు, ఎక్కడైనా రావచ్చు. ఈ మిస్ప్రింట్ లైట్గా ఉండడం వల్ల జాయింట్ కింద ఇస్తారనమాట.
ఓకే ఓకే
ఏదైనా సరే మిస్ప్రింట్ ఉండడం వల్ల ఇస్తారు. మనం ఇచ్చి ఇప్పుడు 503 శారీస్ అంటే నీళ్ళు 160 రూపాయలు పడ్డట్టు, 165 రూపీస్.
ఓకే,
ఈరోజు బ్లౌజ్ పీస్ కూడా రాదు ఆ రేటుకి.
రావట్లేదండి ఆ కాస్ట్కి ఎక్కడ కూడా రావట్లేదు. అందులోనూ ఇది సిల్క్ మిక్స్ అంటే కాదు, మనకు cotton, pure cotton అయితే వస్తుంది.
Pure cotton, pure cotton.
ఎనీ 3 శారీస్ సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ 500 రూపీస్ మాత్రమే ఉంటుందండి. Okay, and next beautiful sari.
దీంట్లోనే designs different different ఉంటాయి. ప్రతి డిజైన్ మనం ఓపెన్ చేయడం కష్టం. ఒక 4-5 designs తీస్తాను, తర్వాత కంటిన్యూ మీకు డిజైన్స్ పెట్టేస్తాను, ఓపెన్ చేయకుండా పెట్టేస్తాను.
Okay
మనం డిజైన్స్ ఏంటంటే ప్రతి డిజైన్ పళ్ళు వస్తుంది.
ఓకే
ఏ శారీకైనా పౌచింగ్ అనేది కామన్, బ్లౌజ్ రాదు, ఓన్లీ sari వరకు వస్తుంది.
okay
ఇది ఇప్పుడు పళ్ళు పాటు దగ్గర ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ చూడండి. అంటే ఒక 2-3 శారీస్ ఓపెన్ చేసి ఐడియా వస్తుంది చెప్పి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి ఇలా జాయింట్ ఎలా వస్తుంది.
nice nice, 2 colours.
దీనిలో వచ్చేసరికి 2 కలర్స్ వస్తాయి.
So ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు కదండి. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. సో ఇంకా బల్క్ కావాలి అనుకున్నవారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. పిక్స్ ప్రొవైడ్ చేయడం అయితే అది పాసిబుల్ కాదు. అండ్ ఇది మనకు గ్రే అండ్ బ్లాక్ కలర్.
ఇవి కట్స్లో ఎందుకు పాసిబుల్ కాదంటే ఇప్పుడు ఈ బేల్ ఓపెన్ చేసామండి, ఈ బేల్ ఈ డిజైన్ ఉంటుంది, నెక్స్ట్ బేల్ ఈ డిజైన్స్ రావు.
కంటిన్యూ కావు, మారుతూ ఉంటాయి అన్నమాట.
అది ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ మిస్ప్రింట్ అన్నాను కదా, ఇలా మిస్ప్రింట్ ఉండబట్టేనే మీకు కట్ కింద ఇస్తాడు.
సో అందువల్ల ఓకే
ఫ్రెష్ కట్ జాయింట్ కింద తీసుకోరు అనమాట.
ఓకే,
ఇప్పుడు ఇలా లైట్ మిస్ప్రింట్ ఉన్నది, మేము ఎక్కడైనా మిస్టేక్ ఉన్నది అంటే డ్యామేజ్ ఉండదు, ఉండదు,
డ్యామేజ్ అయితే ఉండదు, మీ ప్రింట్ ఉండడం వల్లే మనకు కట్ సారీ కింద వస్తుంది.
కట్ కింద వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కలర్స్ వచ్చేసరికి
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, pink colour, yellow colour combination and next red and black colour combination వస్తుంది. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, లైక్ ఇది మనకు బాతిక్ స్టైల్లో వస్తుంది.
ఓకే. పళ్ళు.
శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది.
ఆహా!
దీనికి వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే.
3 కలర్స్ వస్తాయి దీనిలో.
ఆహా!
దీనిలో అనేది కాన్సెప్ట్లోనే స్టైల్ మారుతుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది స్మాల్ డిజైన్ వస్తుంది.
ఆహా! నైస్.
కలర్స్ వచ్చేసరికి
Okay.
Violet matching, brick colour వస్తుంది. ఇది
నైస్.
పెసర కలర్స్, 4 colours.
Super. Colours అయితే సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
దీనిలో
అండ్ మరొక beautiful design.
Ikat concept వస్తుంది,
Okay. Colour option.
Maroon colour వస్తుంది. ఇది
ఓకే.
దీనిలో వస్తే మ్యాంగో డిజైన్ వస్తుంది అన్నమాట. ఇది
Okay.
Mango ప్యాటర్న్లో పెసర కాంబినేషన్, ఇది Wine colour combination.
Okay. Nice.
దీనిలో రెడ్డిష్ వస్తుంది, డిజైన్ మారిపోతుంది.
ఓకే.
అంటే మీకు ప్రతిదీ ఓపెన్ చేసే అంటే మీరు టైం ఎక్కువ తినేస్తుంది, అప్పుడు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడలేరు.
ఓకే.
కలర్ మ్యాచింగ్ అంటే పింక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా!
దీనిలోనే కలర్ డిఫరెంట్ వస్తుంది,
Mango pattern design with beautiful colour అండి. Okay.
Colour matching వస్తుంది.
Colour option. And next beautiful colour. Okay.
Designs అనేది స్టైలిష్ మారుతూ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీనిలో వైన్ కలర్ వస్తుంది, Rama green, reddish,
Okay. Okay.
ఇది పింక్ మ్యాచింగ్ స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది దీనిలో రామా గ్రీన్ డిజైన్ మార్పు చేంజ్ అవుతుంది,
ఆహా! ఓకే.
డిజైన్స్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా డైరెక్ట్ హోల్సేల్ ఏంటంటే డైరెక్ట్గా వస్తే విజిట్ చేసిందంటే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మనకి బ్రాండెడ్లో కావాలి సర్వోదయ కానీ, ఎంపీ కాటన్ కానీ, మీనా కాటన్ కానీ కంటిన్యూ మోడల్స్. మీకు ఎంపీ కాటన్ కూడా ఆఫర్ రిలీజ్ చేయబోతున్నాం. ఎంపీ కాటన్ అప్పుడు ఆఫర్ రాదు, ఇప్పుడు ఈ సమ్మర్లో స్పెషల్గా రిలీజ్ చేయబోతున్నాము.
ఓకే.
సో రీసేల్ పర్పస్ కావాలి అన్నా, పెట్టుబడి పర్పస్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయండి. సో కలెక్షన్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో లేదు మాకు ఈ కాటన్లో కాదండి, బ్రాండెడ్ కాటన్ కావాలి అన్నా కూడా మీకు బ్రాండెడ్ cotton Sarees కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. సో ప్రైజెస్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. పర్టికులర్ ఈ శారీసే కావాలి అనుకున్నా కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. దూరం ఉన్నాము రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక super colour combination. Okay, next colour, మరొక beautiful colour. Okay,
Different bandhani style వస్తుంది.
విత్ ఎలిఫెంట్ బార్డర్ అండి. ఓకే
బ్లాక్ కామన్ వస్తుంది.
Okay,
Different green pink brick colour వస్తుంది ఇది.
okay, nice.
Border green, wine colour వస్తుంది.
Okay,
navy blue వస్తుంది ఇది. మెహందీ గ్రీన్ వస్తుంది.
సూపర్ అండి. కలర్స్ కూడా మంచి డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
బాందిని స్టైల్ అనే మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి. Okay, next colour.
Colours design change వచ్చేస్తుంది.
ఓకే, ప్రతి శారీ కూడా చాలా చాలా హైలైట్గా ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఇప్పుడు సమ్మర్కి రెగ్యులర్గా యూస్ చేసుకునే దానికి ఇయర్ అంతా కూడా చక్కగా వర్క్ అవుతాయండి ఈ శారీస్ వచ్చేసరికి. సో తక్కువ బడ్జెట్లో జస్ట్ మనకు 500 రూపీస్కి 3 శారీస్ ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే, పళ్ళులో వచ్చింది మనకి ఇలా జాయింట్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది జాయింట్ అండి. ఓకే, వీటిలో కలర్స్ అండి. మరొక కలర్, నెక్స్ట్ కలర్ కాంబినేషన్, మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్. అండ్ మరొక pattern. Okay
pink, magenta pink వస్తుంది. బ్రిక్ కలర్,
ఓకే,
రెడ్ వస్తుంది ఇది.
నైస్.
థిక్ రెడ్, చంద్రగా మెజంతా పింక్ ఇది.
ఓకే
సంపెంగ్ colour, brick colour.
okay, super అండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
ఇప్పుడు మనకి చూపించింది 503 శారీస్ చూపించాము. నెక్స్ట్ మీనా కాటన్ ఇవ్వబోతున్నాను. Meena cotton special offer, premium quality, highest quality.
Okay. Premium క్వాలిటీతో.
అంటే మనం బేసిక్ కాకుండా నీళ్ళు 700 నుంచి 1500 వరకు ఉన్న ఐటమ్స్ అన్నీ వస్తాయి దాంట్లో.
ఓకే.
దాంట్లో స్పెషల్ ఐటమ్స్ అనమాట అన్నీ కూడా. ఇవి కూడా లాస్ట్ టైం మీకు కొన్ని ఐటమ్స్ మేము ఆఫర్ ఇచ్చిన ఆఫర్ ఐటమ్ ఏది కూడా సెకండ్ టైం వస్తుంది నమ్మకం లేదు.
ఎస్. సో వీటిలో colours, rainbow colours వచ్చాయి.
Colour matching, multi colour matching,
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట.
Nice nice.
చూపించే ఐటమ్ మీనా కాటన్ వస్తుంది అనమాట.
ఓకే. మీనా కాటన్లో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు మీకు చూపించే మీనా కాటన్ ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే.
ఎన్ని మలై కాటన్ కానీ, మసిలిన్ కానీ, మల్మల్ కానీ, ప్లస్ మసిలిన్ డిఫరెంట్ డిఫరెంట్ బుటా కాన్సెప్ట్స్ కానీ, ఎనీ ఐటమ్ దీంట్లో నీళ్ళ ప్రోడక్ట్లో ఎన్ని ఐటమ్స్ అయితే మీనా కంపెనీలో ఉంటాయో అయితే అన్నీ ప్యూర్ కాటనే. మిక్సింగ్ మాత్రం సిల్క్ అనే ఉండదు, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
ఆఫర్లో స్పెషల్ లైట్గా మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే యాక్చువల్గా ప్రతిదీ పెద్ద ఓవర్ మిస్ప్రింట్ ఏమి ఉండదు, లైట్గా మైనర్ ఉండొచ్చు. బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఓకే.
నీళ్ళు మీకు దీనిలో వచ్చే ఐటమ్ 800 దగ్గర నుంచి 1500 వరకు ఉంటాయి.
ఓకే.
ఆ ఐటమ్స్ అన్నీ డిస్కౌంట్లో వస్తున్నాయి అనమాట.
ఓకే.
ఇది 1400కు రెండు వస్తాయి,
Okay. Each one 700 rupees.
700 rupees. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం ఏంటంటే 700 రూపీస్కి ఇచ్చేస్తాం, సింగిల్ పీస్ అని ఇస్తాం, సింగిల్ కావాలి ఇస్తాం.
సింగిల్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. ఓకే.
ఇంకోటి ఏంటంటే మినిమం 5 శారీస్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను,
ఓకే. ఎనీ 5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
కేవలం వీటి వరకు మాత్రమే.
ఓకే.
కాటన్ మీద 503కి ఎవరు, వాటికి ఎవరు.
వాటికి కాదు. ఆహాహా! Okay. Only Meena saris collection చూసారు కదండి వీటిల్లోనే.
plus AP Telangana వరకు, ఏపీ తెలంగాణ వరకు వస్తుంది.
ఓకే.
ఇది అదర్ స్టేట్ 50% పే చేయాలి.
ఓకే. అదర్ స్టేట్ అయితే half of the amount pay చేయాల్సి వస్తుంది.
అది half off. Okay,
సో వన్ బై వన్ శారీస్ని అయితే చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకు మీనా కాటన్ శారీస్లో అయితే వస్తాయన్నమాట. డిజైన్ చూస్తున్నారు కదా, మంచి హిట్ డిజైన్ అండి. ప్రతిదీ కూడా పళ్ళు ఈ విధంగా వస్తుంది.
700కి వచ్చేస్తుంది, 700 రూపాయలకి ఇచ్చేస్తాం, 700 రూపీస్కి ఇచ్చేస్తాం.
ఓన్లీ 700 రూపీస్. ఓకే.
సింగిల్ లైన్ ఇస్తారు, ఇబ్బంది లేదు.
ఆహా!
అయితే ఏంటంటే స్టాక్ ఉంటే ఇస్తాం.
స్టాక్ అవైలబిలిటీ ఉంటే మీకు ఉంటుంది అనమాట.
ఎందుకంటే మీనా అనేసరికి ఏమి ప్రీమియం క్వాలిటీ ఇక్కడ కూడా రేట్ రాదు. అందరూ ఈ టైంలో సమ్మర్లో అసలు రాదు, ఆఫర్లు రాదన్నమాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి మసిలిన్ కాటన్, ఇవన్నీ ఇది కూడా మసిలిన్ కాటనే.
ఓకే.
మీకు మిడిగా వస్తాయని కనీసం ఈ శారీస్ కొనాలంటే ఎంత లేదన్నా 1100 నుంచి 1200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎక్కడ మీకు ఓపెన్ చేశాను, ఎక్కడ కూడా మిస్ప్రింట్ ఎక్కడ కనబడలేదు.
ఓకే.
ఇంకో శారీ ఓపెన్ చేద్దాం.
మరొక సారీ అండి. కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మీనా కాటన్ అండి.
ఈ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్తో.
ఎక్కడ కూడా మీకు మిస్ప్రింట్ అనేది ఎక్కడ కనబడాల.
ఓకే.
ఏంటంటే మనకి ఇప్పుడు మన వ్యూవర్స్కి కంపల్సరీగా ఛాన్స్ వచ్చినట్టు అనమాట.
అవును.
సమ్మర్ టైంలో ఇప్పుడు రాదు ఆ రేటుకి.
ఇది వస్తుంది. ఇప్పుడు ఇది సరికి మసిలిన్ కాస్ట్లీ శారీస్, బుట్టి బుట్టి స్టైల్ కాన్సెప్ట్ వస్తుంది, జరి బుట్టి స్టైల్ వస్తుంది.
ఓకే.
సేమ్ ప్రైస్ అదే రేట్ వచ్చేస్తుంది, 700 ఇచ్చేస్తుంది.
ఆహా! సేమ్ కాస్ట్ వస్తుందండి. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రతిసారి ఓపెన్ చేయడం అంటే పాసిబుల్ కాదు. సో అర్థం చేసుకోండి అది మీరు కూడా.
ఈ జరీ ప్యాటర్న్స్ కింద పైనంతా పోచంపల్లి స్టైల్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ వస్తే సేమ్ ప్రైస్ వస్తుంది.
Same cost each one 700 rupees మాత్రమే ఉంటుంది.
ఈ జరీ లేనప్పుడు కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్. ఓకే.
ఇది మినిమం ఒక శారీ కొనాలంటే మీకు 1500 అవుతుంది. జరీ టోటల్.
కౌ ప్యాటర్న్ అండి. కలంకారీ కౌ ప్యాటర్న్ వచ్చింది.
ఇప్పుడు మనం మ్యారేజ్ చేస్తున్నప్పుడు ఏమైనా ఆప్షన్ కింద కాటన్ సమ్మర్లో ఏంటంటే కాటన్ వాడే వాళ్ళు మిగతా వాడరు.
సో ఒకసారి నేను మీకు లోగో కూడా చూపిస్తానండి. అండ్ పళ్ళులో కూడా మనకి ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. మీనా కాటన్ ప్రింట్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ చూసుకుంటే మీకు ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుందండి. And next beautiful colour combination. Okay,
దీనిలోనే ఇలా వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
nice.
ఇవన్నీ యాక్చువల్గా ఫ్యాబ్రిక్స్ ఏంటంటే వీళ్ళకి మసిలిన్ కాటన్ సిల్క్ సిల్క్ అనుకుంటున్నారు, సిల్క్ కాదు అది.
Yes yes,
muslin అనేది ఫ్యాబ్రిక్ వితౌట్ స్టార్చ్తో మెయింటైన్ చేసుకోవడం కోసం ఇంకా స్మూత్ వస్తుంది.
ఇంకొంచెం స్మూత్ వస్తుంది అది.
స్టార్చ్ లేకుండా వాడడం కోసం అని చెప్పి కంపెనీ క్రియేషన్ అనమాట.
ఓకే.
pure కాటన్ అవన్నీ కూడా వీళ్ళు ఏంటంటే అది సిల్క్ స్మూత్గా ఉంది, ఇది మిక్సింగ్ అనుకుంటున్నారు.
మిక్సింగ్ ఏమో అనుకుంటున్నారు.
కంపెనీ ప్రోడక్ట్ చెప్పేస్తారు, ఇప్పుడు ఇది కాదు సిల్కే సిల్క్ అని చెప్తారు, కాటన్ ఇది కాటన్ అని చెప్తారు. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
దీనిలో పెసర కలర్కి ఫిరోజ్ బ్లూ వస్తుంది.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
ఇది డోరియా వచ్చేస్తుంది. ఎప్పుడైతే డోరియా వస్తుంది అనుకో ఫ్యాబ్రిక్ నెంబర్ 1 ఉంటుంది.
ఓకే.
వాష్ పడితే ఇంకా థిక్నెస్ వస్తుంది. ఎప్పుడైనా డోరియా అనేది
ఓకే.
స్టైల్ వస్తుంది. టోటల్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇక్కత్ కాన్సెప్ట్ వస్తుంది.
వేవ్స్ డిజైన్ అండి.
బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే.
సేమ్ కలర్ కాంబినేషన్ మారుతుంది, సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ మారుతుంది.
ఆహా! ఓకే.
ఇది వస్తుంది జరీ బుటీస్ అనమాట, థ్రెడ్ బుటీస్, జరీ కూడా కాదు, Muslin కాటన్ ఇది.
Thread. Okay.
ఇది కూడా మసిలిన్ కాటన్ వస్తుంది. పెసర కలర్కి రెడ్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
Nice. Okay.
Orange red combination, కింద బ్లూ రాయల్ బ్లూ కాంబినేషన్ వచ్చేస్తుంది.
Nice.
ఏంటంటే టోటల్ డిఫరెంట్ షేడింగ్లో వస్తుంది ఇది.
Okay.
Blouse వచ్చేసరికి మల్టీ కలర్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట. అంటే ఏ శారీకైనా పనికి వస్తుంది.
Okay.
ఇలా స్ప్రే డిజైన్స్ వస్తాయి.
నైస్ అండి. చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ కానీ. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, పెద్ద పళ్ళు వస్తుందండి. నైస్.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది కంటిన్యూగా Spray designs వస్తాయి.
Okay. Super.
దీనిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మల్టీ కలర్ వచ్చేస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
మ్యాక్సిమం మల్టీ కలర్ వస్తుంది దీంట్లో సరే. ఇది సరే గ్రే కలర్ ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
ఎల్లో కలర్కి 3D concept అనమాట.
మరొక beautiful colour. ఓకే.
ప్యూరేజ్ బ్లూ వస్తుంది. దీనికి వస్తే ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉంది, ఇలా 3D concept, ఇలా క్రాస్ మనం ఓపెన్ చేసింది క్రాస్, ఇది వర్టికల్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇదే టైప్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
నైస్.
ఇది cross design, orange colour combination.
Okay.
ఇది క్రాస్ ఎల్లో అండ్ గ్రీన్, పెసర గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. దీనిలో డిఫరెంట్ మసిలిన్ కాటన్లోనే జరీ స్టైల్ వస్తుంది.
డిఫరెంట్గా.
యాక్చువల్లీ మీకు బాక్స్ ప్యాకింగ్ ఇవన్నీ కూడా టిన్ ప్యాక్ వస్తాయి. ఈ 10 ప్యాక్ వచ్చేది మనం అయితే టిన్ ప్యాక్ వచ్చేది మాత్రం దీనిలో టిన్ రాదు. ఇప్పుడు ఆఫర్లు వచ్చింది కాబట్టి టిన్ లేకుండా ఇస్తాం.
ఆహా! బట్ అదే క్వాలిటీ మనకు.
అది లాస్ట్ టైం మనం ఇచ్చే 1402 ఇచ్చింది, టిన్ ప్యాక్ వచ్చింది. అలా టిన్ ప్యాక్ ఇచ్చేసి దీన్ని మాత్రం రాదు. ఇవన్నీ ఏంటంటే అన్ని కంపెనీలు అన్ని క్వాలిటీస్ అన్నీ వస్తాయి. ఈ కంపెనీలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో అన్నీ వస్తాయి.
ఓకే. ఆహా!
ఇది వస్తుంది
Next. Okay.
same colour, design same design, colour change వస్తుంది.
Okay.
పెసర కలర్ రాణి కలర్ వస్తుంది, గ్రేకి ఆరెంజ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా డిఫరెంట్ టేస్ట్, డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఆరెంజ్ కలర్ ఇది. డిజైన్స్ మారుతూ ఉంటాయి. మేము ప్రతి డిజైన్ ఓపెన్ చేస్తే మీకు కనీసం ఒక 2-3 అవర్స్ పడుతుంది.
ఎస్. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే కష్టం కదండి.
ఇది మసిలి కన్నా
ఇంకా వీడియో బాగా లెంతీ అయిపోతుంది. మీరు కూడా చూస్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది అనమాట అంతసేపు చూసి అంటే.
ఇది
సో ఆల్మోస్ట్ సారీస్ అన్ని కూడా చాలా డీటెయిల్గా చూపిస్తూనే ఉన్నాము. ఎగ్జాక్ట్ కలర్ అంతా కూడా మనకి ఇదే కలర్ అనేది వస్తుంది. ఒకవేళ మీ ఫోన్లో ఏదైనా డిస్ప్లే ప్రాబ్లం వల్ల లిటిల్ బిట్ ఒక 2% ఏదైనా వేరియేషన్ ఏమైనా ఉంటుందేమో కలర్ కాంబినేషన్లో, బట్ మనము ఆల్మోస్ట్ కలర్స్ అన్ని కూడా చక్కగా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అండ్ క్వాలిటీ అయితే మాత్రం pure Meena cotton quality and Meena cotton sarees అండి. నేను మీకు లోగో చూపించాను అండ్ పళ్ళులో వచ్చే ప్రింట్ చూపించాను. సో ప్రతి శారీ కూడా మనకు టిన్ ప్యాక్ లో వచ్చినటువంటి క్వాలిటీ ఏదైతే ప్రీమియం క్వాలిటీ ఉంటుందో అదే ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి శారీ వచ్చేసరికి. ఇది మనకు బ్రాడ్ చెక్స్ తో వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
మెరూన్ కలర్ వస్తుంది, రామా గ్రీన్ వస్తుంది, రెడ్ వస్తుంది.
Next Rama గ్రీన్. ఓకే.
సేమ్ ఫ్యాన్సీ శారీ ఎలా ఉంటుందో అంత లుక్ ఉంటుంది అనమాట. శారీ కూడా జరీ బుటా స్టైల్ వస్తుంది,
ఓకే.
3D కాన్సెప్ట్లో.
నైస్.
దీనిలో వచ్చేసరికి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
రెడ్ డిష్ వస్తుంది, వైన్ కలర్కి గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
Next. ఓకే.
ఎందుకంటే పళ్ళు స్పెషల్గా ఉంటాయి ఎప్పుడైనా సరే. దీనిలోనే ఆశా పళ్ళు అంటారు కదా, ఆశా పళ్ళు టైప్లో వస్తుంది మోడల్.
ఓకే. లైక్ బార్డర్ అయితే మనకు కంచి కాటన్ శారీస్కి వచ్చిన బార్డర్ వచ్చిందండి, రుద్రాక్ష బార్డర్ టైప్లో అన్నమాట. ఓకే. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
Same.
Nice. And next beautiful design అండి.
డోరియా వస్తుందండి. ఈ డోరియా రావడం ఏంటంటే క్లాత్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
సన్న డోరియా. ఓకే.
ఇది సేమ్ డోరియాలో pink combination,
Pink and green.
కింద పోచంపల్లి స్టైల్ వస్తుంది, Skirt border.
ఓకే. ఆహా!
ఈ ఎల్లో కలర్కి ఫిరోజీ బ్లూ.
ఓకే.
ఇది మసిన్ కాటన్లో మ్యాటి స్టైల్ వస్తుందండి.
ఓకే.
టూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది
నైస్.
ఈ మసిన్లోనే ఓన్లీ బుటీస్, థ్రెడ్ వర్క్ బుటీస్ అనమాట.
Okay.
Blue colour,
Nice.
Orange వస్తుంది. ఇది
Okay.
Same డోరియా కాన్సెప్ట్ వస్తుంది. ఇది పింక్ కలర్ వస్తుంది. ఇది mango yellow,
Okay. Mango and green colour.
total different taste వస్తుంది. ఇది సెల్ఫ్ టోటల్ డోరియా వస్తుంది.
ఓకే.
చాలా నైస్గా ఉంటుంది.
చాలా క్లాస్‌గా ఉందండి ఈ శారీ.
నీళ్ళు ఎన్ని 1500 బాగుంటుంది, 1500 ఉంటుంది.
చాలా క్లాస్‌గా ఉంది. వితౌట్ బోర్డర్‌తో చాలా బాగా వచ్చింది. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్
ఇలా ఏ డిజైన్ అయితే శారీలో వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది.
దీనిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ వస్తుంది. ఇది
ఓకే.
వైన్ కలర్ వస్తుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కింద బార్డర్ స్టైల్ వస్తుంది అనమాట. షేడింగ్ వచ్చేసి వస్తుంది.
కడి బోర్డర్ టైప్‌లో అండి.
యాక్చువల్లీ ఏంటంటే కాన్సెప్ట్ స్టైల్ హాఫ్ హాఫ్ వస్తుంది అనమాట.
లంగా ఓణి type sir. Okay. Half sari type అండి.
హాఫ్ శారీ టైప్ వస్తుంది,
ఓకే. ఇదేమో మనకు పళ్ళు అండ్ చుట్టూ తిరిగే వరకు వస్తుందండి ఈ డిజైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఫిల్స్కి ఇలా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది.
ఓకే.
ఇది పైకి వస్తుంది ఇలా. బ్లౌజ్ వచ్చేసరికి
కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇలా వచ్చేసరికి పెసర colour combination.
ఇదే కాన్సెప్ట్లో కలర్ Options అండి. ఓకే.
సేమ్ కాన్సెప్ట్, స్టైల్ మారుతుంది, డిజైన్ లోపల డిజైన్ మారుతూ ఉంటుంది,
ఓకే.
స్టైల్ మారిపోతుంది. ప్యాడింగ్ స్టైల్ వస్తుంది, కింద బార్డర్ వరకు ప్యాడింగ్ స్టైల్ వస్తుంది. ఇది పెసర కలర్ వస్తుంది.
నైస్. Next colour.
orange,
And మరొక బ్యూటిఫుల్ కలర్.
అండ్ మరొక సూపర్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీ అండి. ప్రైస్ అయితే చాలా హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ ఇంకా బల్క్ ఐటెం కావాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. ఆ దూరం ఉన్నాము రాలేమనుకున్నారు, వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, లెనిన్, మీనా కాటన్లోనే linen.
ఇది వచ్చి లెనిన్ అండి. ఇది లెనిన్, Pure linen.
Okay
నీళ్ళు శారీ కొనాలంటే 2000 అవుతుంది.
okay, nice.
Skirt border,
Okay,
thread వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద కూడా థ్రెడ్ వర్క్, జరీ కాదు ఇది, బార్డర్ వస్తుంది.
థ్రెడ్తో బోర్డర్ వస్తుంది. ఎక్కడ మనకు జరీ ఉండదు, కంప్లీట్ అంతా కూడా థ్రెడ్తోనే ఉంటుంది.
Multi colour matching
Multi colours. Next beautiful colour. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
style, muslin cotton ఇది.
ఓకే, మస్లిన్ కాటన్లో.
ఈ జరీ పుట్టి స్టైల్ అనమాట.
ఓకే
శారీ ఫ్యాన్సీ శారీ లుక్ ఉంటుంది. ఏదైనా జరీ కాన్సెప్ట్ వస్తే ఈక్వల్ టు ఫ్యాన్సీ శారీ అనమాట, అంత నైస్గా ఉంటుంది.
ఓకే.
ఇది
సో కంప్లీట్ అంతా కూడా ఫంక్షన్ వేర్, పార్టీ వేర్ మీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ సమ్మర్కి ఏంటంటే ప్యూర్ కాటన్లో వస్తుంది. లుక్ వైజ్ అయితే మంచి ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుందండి. ఏదైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ మనకు 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఎనీ 5 సారీస్ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అది కూడా ఏపీ అండ్ తెలంగాణకండి. లేదు అదర్ స్టేట్ నుండి కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే 50% మీకు అంటే మొత్తం బిల్లో కాదండి, షిప్పింగ్లో అనమాట.
సపోజ్గా యాక్చువల్గా ఏంటంటే ఏపీ తెలంగాణకు per KG 50 rupees. Out of state any state ఇండియాలో ఎక్కడైనా సరే 100 రూపీస్ పర్ కేజీ.
ఓకే
అప్పుడు మీ 50 రూపీస్ మీకు బెనిఫిట్ ఇచ్చాను అనమాట.
ఓకే, షిప్పింగ్లో హాఫ్ అమౌంట్ తగ్గిస్తారు,
షిప్పింగ్లో హాఫ్ అమౌంట్. సపోజ్ మీ షిప్పింగ్ 400 అయింది అనుకోండి, మీరు 200 పే చేయాలి.
200 పే చేయాలి.
అది
ఓకే, అలా కూడా మీకు డిస్కౌంట్ అనమాట. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, కంప్లీట్ అంతా కూడా థ్రెడ్ అండి. మీకు అలా జరీలాగా ఒక గోల్డ్ ఆ పట్టీలాగా ఏదైతే కనిపిస్తూ ఉందో ఇలా బార్డర్ అనేది ఇదంతా కూడా మనకి ఏంటంటే థ్రెడ్ తోనే వస్తుంది అనమాట. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. సో ప్యూర్ మీనా కాటన్ అయితే వస్తుంది అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మీకు సూపర్ హిట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీనా కాటన్ శారీస్ ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఏ శారీ అయితే మీకు నచ్చుతుందో టిక్ మార్క్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే చాలా మంది ఇలా స్క్రీన్ షాట్ తీసేస్తే ఏ శారీ నచ్చింది అనేది తెలియదు కదా. సో టిక్ మార్క్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ సింగిల్ శారీ అయితే 700 రూపీస్ ఉంటుంది. అండ్ ఎనీ 5 తీసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ వచ్చింది మనకు కాటన్ శారీస్ లో డిజిటల్ ప్రింట్.
డిజిటల్ వస్తుంది.
ఓకే, పెద్ద పెద్ద బ్రాడ్గా ఉన్నటువంటి ఫ్లవర్స్ అండి.
బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో ప్యారప్ అయింది. సేమ్ ప్రైస్. ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుంది చూడండి, ఆ స్మూత్నెస్ ఏంటి అనేది చూస్తుంటేనే చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. అండ్ మరొక beautiful colour, pink colour combination. And ఇది మనకు కలంకారీ ప్యాటర్న్తో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక సూపర్ డిజైన్. సో ప్రతి డిజైన్ హైలైట్ అండి. ఓకే, స్మాల్ చెక్స్తో linen.
లెనిన్ అండి, ఇది లెనిన్ వస్తుంది.
Okay,
Muslin cotton
muslin cotton.
2D concept.
Okay,
ఇవన్నీ కూడా సింగిల్స్ వస్తూ ఉంటాయి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి ఛాన్స్ అనమాట.
okay, nice.
Different colour matching వస్తుంది. Red, thick red,
Okay,
pink matching వచ్చేస్తుంది. డోరే వస్తుంది అనమాట.
okay,
total Pochampally style వస్తుంది.
nice.
Black and green combination వస్తుంది ఇది.
నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్. ప్రతిసారి ఓపెన్ చేస్తే అసలు చాలా లేట్ అయిపోతుందని ఇలా ఫోల్డింగ్ మీద చూపిస్తున్నామండి. కానీ ప్రతి డిజైన్ హిట్ డిజైన్, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే,
ఇది లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ పోచంపల్లి. ఇలా డిఫరెంట్ different.
okay, Nice.
ఇవి నెక్స్ట్ మళ్ళీ వస్తే నమ్మకాలు ఉండే రేట్స్ మాత్రం. ఈ రేటుకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీ. మనం ఇప్పుడు వచ్చింది బేసిక్ క్వాలిటీ ఇచ్చాము మొన్నటిదాకా, ఇవన్నీ premium quality.
Premium qualities and price అయితే హోల్సేల్ ప్రైస్ అండి. సో రీసెల్లర్స్కి అయితే మాత్రం నిజంగా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట.
యాక్చువల్గా హోల్సేల్ కూడా రాదండి, హోల్సేల్ కూడా ఎవరు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ మీకు కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇచ్చినట్టే.
హోల్సేల్ కూడా కాదా? ఓకే, డైరెక్ట్ అక్కడ నుండి మనం తెచ్చుకున్నట్లే అనమాట.
ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ ఇచ్చి స్టార్టింగ్ బేసిక్ ప్రైస్ వచ్చి 7 అబవ్ ఉంటుంది.
అంత అంటే కష్టం. సో చూసారు కదండి, సూపర్ వీడియో అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు చక్కగా షాప్ని విజిట్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.